జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం పదవ మాసమైనటువంటి అక్టోబర్ నెలలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి మనం అనేకమైనటువంటి విషయాలను తెలుసుకుందాము. తర్వాత కొన్ని అంశాల పట్ల ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో నిబద్ధతలతో ముందుకు వెళ్ళాలి అనేటువంటి దాని గురించి కూడా కొన్ని విషయాలను మనం అవగాహన తెలుసుకొని దాని తగ్గట్టుగా జాగ్రత్త పడే దాని గురించి అనుసరించే ప్రయత్నం చేద్దాం. ఒకటో తారీఖు బుధవారము నవమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు శుక్రవారము దశమితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో, అంటే ఈ పదవ నెలలో ఈ కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఈ వివాహేతర సంబంధాలు కానీ, ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, ప్రేమికుల మధ్య స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి కొన్ని బాంధవ్యమైనటువంటి బంధుత్వానికి సంబంధించి ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో ఈ మాసకాలంలో మీకు జరగబోయే ముందుగా కొన్ని సమస్యలు ఏమిటనేది ఫైండ్ అవుట్ చేసి అవి ఏమిటనే దాని గురించి ముందు మీకు తెలియపరుస్తాను. మొట్టమొదటగా ఈ రాశి కలిగిన వారికి ఒక బాధాకరమైనటువంటి వేదన పడేటటువంటి మార్గం, అంటే ప్రజెంటు గడిచిన కాలం వరకు సంతోషంగా జరిగిన ఈ సమయకాలంలో మీ ప్రేమ సమస్య అనేది మీకు ఒక సమస్యగా మారటం కానీ, కొంతమంది స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి ఈ రిలేషన్ ఏదైతే ఉంటుందో ఈ వివాహేతర సంబంధానికి సంబంధించో లేకపోతే ప్రేమకు సంబంధించో వాళ్ళ మధ్య రిలేషన్ ఏదైతే ఉందో అది కాస్త దూరం అయ్యే ప్రమాదం, ప్రేమికుల మధ్య కాస్త దూరం ఏర్పడేటటువంటి ప్రమాదం, అంటే వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల, ఆర్థిక పరిస్థితుల వల్ల, అనారోగ్య పరిస్థితుల వల్ల, కుటుంబ పరిస్థితుల వల్ల, ఇంట్లో పెద్దవాళ్ళ వలన, లేదంటే వేరే ఇతరత్ర ఇతరత్ర కారణాల వల్ల ఈ ఇరువురు మధ్య రిలేషన్ కాస్త దూరం అయ్యే పరిస్థితులు ఏర్పడటము, ఆ దూరమైన కాస్త వేరే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని దాన్ని వేరే రకమైనటువంటి కోణంలో మీ వైపు నుంచి వాళ్ళ వైపు షిఫ్ట్ చేయటము, లేదంటే దాన్ని పెద్దవాళ్ళు వేరే రకంగా కాస్త దూరం పెట్టడానికి ప్రయత్నాలు చేయటము, లేదంటే కొంతమందికి ఎవరికైతే మీ వ్యక్తిగత రహస్యాలు తెలియకూడదు అనుకుంటారో వాళ్ళకి తెలిసి వాళ్ళ వల్ల సమస్యలు రావటము, ఈ తరహా అంశాల పట్ల కొంత స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి ఏదైతే రిలేషన్ ఉంటుందో ఆ రిలేషన్ చెడిపోయేటటువంటి ప్రమాదం ఈ సమయకాలంలో ఎక్కువగా ఉంది. కాబట్టి దీన్ని బట్టి మీరు ఈ మాసకాలంలో జాగ్రత్తగా ఉండాల్సిన అంశం ఏమిటంటే, మీకు ఎటువంటి ప్రయత్నాలు, ఎటువంటి పనులు, ఏ విధమైనటువంటి స్థితిగతి వ్యక్తి ప్రభావాల్లో కొన్ని సమస్యలు ఉన్నా మీరు ఇష్టపడిన వారితో కానీ, మీ మనసు కలిగిన వారితో కానీ, మీరు ప్రేమించే వారితో కానీ, ఉండేటువంటి రిలేషన్లో కానీ, స్నేహంలో కానీ, ప్రేమలో కానీ ఎటువంటి విచిత్రమైన మార్పులు చూపించుకోకుండా, మీ సమస్యని సమాజంలో పడకోకుండా జాగ్రత్తగా బతికే ప్రయత్నం చేసుకోవటం చాలా ప్రథమం. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన సమస్య మొదటగా ఒకటి. ఇంకొక రెండవ అంశం ఏమిటంటే, ఇరువురు మధ్య అనుమానం పడే పరిస్థితులు, తర్వాత నీకు ఎవరో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని, లేకపోతే నీకు ఎవరో గర్ల్ గర్ల్ ఫ్రెండ్ ఉందని, లేకపోతే స్త్రీ పురుషుల మధ్య నీకు ఇంకెవరితో ఎఫ్ఐఆర్ ఉందని, లేదంటే భార్యాభర్తల మధ్య కూడా వేరే వ్యక్తుల మధ్య సమస్య జరుగుతుందని, ఇలాంటి అనుమానాలు అసందర్భమైనటువంటి పరిస్థితులు ఏ కారణం లేకుండా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అనుమానాలు ఏర్పడి వాటి వల్ల కూడా కొన్ని గొడవలు, సమస్యలు తయారవచ్చు. కాబట్టి ఆ విషయాలలో కూడా కాస్త జాగ్రత్తగా అటువంటి పరిస్థితులు రాకుండా చూసుకోవటం ముఖ్యం. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది తమ ప్రేమని తెలియపరచాలనుకునే వారికి ఈ మాసకాలంలో ఇరవై ఒకటో తారీఖు అమావాస్య దాటిన తర్వాత, అంటే ఇరవై ఒకటో తారీఖు మంగళవారం అమావాస్య అయిపోతుంది, ఇరవై రెండో తారీఖు నుండి మీ మనసులో ఏదైనా ఒకరిని ఇష్టపడిన అంశం ఉన్నా, అది వారిని ఇష్టపడుతున్నానని తెలియపరచాలనుకున్నా, తర్వాత ఏదైనా మీరు ప్రేమించిన వారితో కానీ, తర్వాత కొంత వివాహేతర బంధానికి సంబంధించిన వారు కొంతమంది బతుకుతెరువు దగ్గర వ్యక్తిగతంగా ఫ్యామిలీ మెంబర్స్లో అంటే బంధుమిత్రుల్లోనూ ఇలాగా కొన్ని పరిచయాలు కాస్త స్నేహంగా మారాక అవి మనసులో ఉన్నటువంటి ఒపీనియన్ చెప్పాలనుకునే వాళ్ళు ఉంటారు. వారికి ఈ మాసం ఇరవై ఒకటి దాటిన తర్వాత మీ మనసులో ఏదైనా విషయం ఉంటే తెలియపరచుకోవచ్చు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కూడా తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకునే వారికి ఈ సమయకాలం కరెక్ట్గా అనుకూలంగా లేదు కాబట్టి ఈ విషయం ఈ టైంలో తెలియపరచకుండా ఉండటం చాలా ప్రథమంగా మంచిది. ఇక ఈ ఏదైతే ఈ కర్కాటక రాశి కలిసినటువంటి స్త్రీ పురుషులు ఇరువురు మధ్య ప్రేమకు మధ్య కొన్ని గతంలో విభేదాలు, ఇబ్బందులు వచ్చి కొన్ని స్నేహంగా ఎంతో ప్రాణంగా ప్రేమించుకొని ఎంతో రిలేషన్లో ఉన్నటువంటి స్త్రీ పురుషులు కూడా కొన్ని పరిస్థితుల కారణం వల్ల విడిపోయి తిరిగి వారిని కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక, చేసిన ప్రయత్నాలు కూడా ఫలించక ఆగిపోయి మానసికంగా వాళ్ళని మర్చిపోలేక మనసులో పెట్టుకొని బాధపడుతున్నటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైతే ఉన్నారో వారికి ఈ మాసకాలంలో కొంచెం మరలా మీరు చేసే ప్రయత్నాలు పెద్దగా మీకు ప్రభావం చూపించకపోవచ్చు. కాబట్టి మీ నుంచి దూరమైన వారిని మీరు కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కాస్త దృష్టి పెట్టడం కన్నా మీ వ్యక్తిగత జీవితం మీద కాస్త ఆలోచన పెట్టడం ఈ సమయకాలంలో చాలా మంచిది. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో కూడా కొన్ని వివాహేతర కాంటాక్ట్స్ వల్ల భార్యాభర్తల్లో కూడా కొన్ని సమస్యలు, చిక్కులు వచ్చి దానివల్ల విడిపోవటము, కోర్టు కేసులు పడటము, తర్వాత కొంతమంది సంతానం, పిల్లలు, కుటుంబం ఉండి కూడా సరైనటువంటి మైండ్ సెట్ ఆలోచన లేకుండా ఎప్పటికప్పుడు విభేదాలు, సమస్యలతో వేదన పడుతూ ఇలా పోతున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే స్త్రీ పురుషుల మధ్య జరుగుతూ ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి సమస్యలు కానీ, భార్యాభర్తల మధ్య బంధువుల వల్ల, అత్తమామల వలన, కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ వలన పెళ్ళైన కొద్ది రోజులకు విడిపోయి కొంతమంది చెప్పుడు మాటలు విని సంసారాల్ని చెడుగు తెచ్చుకునేటువంటి పరిస్థితుల వల్ల ఎవరైతే బాధపడుతున్న వ్యవహారాలు అయితే ఉన్నాయో ఈ తరహా సంబంధించిన సమస్యలు కూడా ఈ మాసకాలంలో కొంతవరకు మీకు అదునవ్వటము, ఆ సమస్యల నుంచి బయటపడటము, మీరు పడుతున్న సమస్యల నుంచి చేదాటము, తర్వాత మీ నుంచి మీరు ఏదైతే కొన్ని సమస్యలు వేదన పడుతున్నారో ఆ సమస్యలు మీకు పూర్తిగా సామరస్యంగా అవి మీరు పూర్తి చేసుకునేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో మాత్రం మీకు తప్పకుండా ఏర్పడుతుందని తెలియపరచవచ్చు. కాబట్టి గతంలో కొన్ని ప్రయత్నాలు చేసినా కానివి, కొన్ని పరిస్థితుల వల్ల ముందుకు వెళ్ళనివి ఏవైతే ఉన్నాయో వాటిని అనుకూలం చేసుకోవడానికి ఈ సమయకాలంలో మీరు చేసే ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి. దాన్ని బట్టి ఆ సమస్యని ఏదైనా మనకి సమయకాలం అనుకూలంగా ఉన్నప్పుడు దాన్ని నిర్వర్తించేటటువంటి కార్యసాధన చేయటం వలన మీకు చాలా తప్పకుండా దాంట్లో సక్సెస్ అవుతారు. కాబట్టి స్త్రీ పురుషులు ఇరువురిలో ఒకరికి ఇష్టం ఉన్నా ఒకరు దూరమైనా కానీ అలాగా సంసారాన్ని కుదురుపరుచుకోవాలని భర్తకు భార్యకు ఎవరికైతే ఉండి ఆ ప్రయత్నాలు చేయదలుచుకున్న వారు ఉన్నారో వారు చేసుకోండి, తప్పకుండా మంచిది. ఇంకా ఈ రాశి కలిగినటువంటి వారు కొంతమంది కొన్ని రిలేషన్లో ఉన్నవారు, ప్రేమికుల మధ్య ఉన్నవారిలో కూడా ఈ మాసకాలంలో వారికి అంటే గతంలో ఏదైతే ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో, ప్రభుత్వ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో, ఇతర దేశాల్లో, విదేశాల్లో ఈ లివింగ్ రిలేషన్లో ఉండి కొంతమంది చదువుల కోసం, ఉద్యోగం కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళి, బయట ప్రాంతాలకు వెళ్ళి తల్లిదండ్రులను ఉన్న వాళ్ళని వదిలిపెట్టి ఈ హాస్టల్లో ఎక్కడో రూములు తీసుకొని ఎలా జీవిస్తూ బతుకుతున్నటువంటి వారిలో మధ్యలో వారి మధ్యలో అనుకోకుండా స్నేహాలు, ఎందుకంటే ఒంటరితనం వెనకాల చెప్పేవాళ్ళు లేకపోవటం వల్ల మనసు తొందరగా వాళ్ళకి అట్రాక్ట్ అవుతుంది. అలా అట్రాక్ట్ అయిన తర్వాత కొన్ని రోజులు కలిసి నటించటము, రిలేషన్లో ఉండటము, తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ సంబంధం లేదన్నట్టుగా దూరం అయిపోవటము, మళ్ళీ కాదని విడిపోవటము, అంటే ఇవన్నీ కూడా ఏదైతే కొంతమంది తమ మనసుని మంచి చెడులు తెలుసుకోకుండా దిగి నిర్ణయం తీసుకున్నారు కొన్నైనా అయి ఉండొచ్చు. లేకపోతే కొంతమందిలో ఏమిటంటే కావాలని చెప్పి అవసరం తీరిన తర్వాత ఒక రకంగా, అవసరానికి ముందు ఒక రకంగా ఇలా ప్రవర్తించే వాళ్ళు కొంతమంది. ఇద్దరి మధ్య రిలేషన్ ఏర్పడటానికి గుర్తుకు రానటువంటి సమస్యలు రిలేషన్ పడి తర్వాత అవి అయిపోయిన తర్వాత అప్పుడు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, కులమతాలు నచ్చట్లేదు, బాగోలేదు, అది కాదు ఇది కాదు, ఇది పోయింది అది పోయిందని చెప్పి ఈ రకమైనటువంటి చెప్పుడు మాటలు చెప్పి తప్పుకొని వారి వల్ల బాధపడుతున్న వారికి కూడా ఈ సమయకాలంలో మాత్రం ఒక మంచి అవకాశం దొరుకుతుందని, ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి మార్గాలు కుదుట పడతాయని మాత్రం తెలియపరచవచ్చు. చాలామందిలో కూడా ఇటువంటి సమస్యలు ఏర్పడినప్పుడు ఏం చేస్తున్నారంటే సమయాన్ని వ్యర్థం చేస్తూ, ఆలోచనలు చేస్తూ, టైం ప్రకారంగా సమస్యల నుంచి బయటపడేటటువంటి మార్గం తెలియక మానసికమైనటువంటి ఆందోళనతో ఎప్పుడెప్పుడు ఈ సమస్యల నుంచి బయటపడతామా అని వారు చుట్టూ తిరుగుతూనే ఇంకా సమస్యని పెంచి పెద్ద చేసుకుంటున్నారు. కానీ సమస్య వ్యక్తిగత కారణాల వల్ల వస్తేనేమో అది తొందరగా తీరిపోతుంది. అలా కాకుండా కొంతమంది చెడు ప్రభావాలు, వశీకరణలు, తామసిక మంత్రాలు, తాంత్రిక పూజలు, మరుగు మందులు, చెప్పుడు మాటలు చెప్పటం, మనుషుల్ని మార్చటం, లేకపోతే వారి మనసులో వేరే వాళ్ళు రావటం, వేరే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ పెట్టుకొని ఇలా ప్రవర్తించడం, ఈ తరహా సంబంధించిన రిలేషన్లో కూడా ఇలాంటి ప్రభావాలు జరిగినప్పుడు కూడా తల్లిదండ్రుల మాట వినాల్సిన పిల్లలు వ్యతిరేకంగా మారటం, కలిసి ఉండాల్సిన వారు పూర్తిగా విడిపోవటము, ఇలాగా ఎవరికి వారు సంబంధం లేకుండా ఊహించని సమస్యల్లో పడి మానసికంగా వేదన పడే ప్రభావం జరుగుతుంది. కాబట్టి ఆ తరహా సమస్యలు ఏదైనా ఉండి ఆ సమస్యలు ఏదైనా మీకు అనిపిస్తూ ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వలేదంటే ఆ ప్రభావం ఏదైనా ఉందా అనేది కూడా తెలుసుకోవడం చాలా ప్రధానం. అలాగ మీకు ఆ ప్రధానమైనటువంటి సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలో ఒకవేళ తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించి పూర్తిగా మీ సమస్యకు నూటికి నూరు శాతం పదకొండు రోజులు పరిష్కారం పొందవచ్చు. అలాగే మేము చెప్పేటటువంటి ఎన్నో విషయాలని ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి మాస ఫలితాలలో ప్రేమికుల మధ్య ఇంకా ఎన్నో ముఖ్యమైన సలహాలు, సూచనలు తెలిసి తెలియపరిచే అంశాలను కూడా పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.